ఉన్నావా? ఎన్ని దొంగ మాటలయ్యా నాకు అర్థం కాలేదు. శత్రుత్వం ఉంటే చచ్చేదాకా శత్రుత్వం అన్నావు. అన్నావుగా? చంద్రబాబు నాయుడుతో శత్రుత్వం అన్నావు, లోకేష్తో శత్రుత్వం అన్నావు, ఎక్కడ దాకా ఉన్నావు శత్రుత్వం? నువ్వు అసలు మాట మీద నిలబడేవాడివేనా? అసలు ఒక చోట నిలబడేవాడివేనా? ఒకటి పక్కన నిలబడేవాడివేనా? ఎవరి పక్కన పడితే ఆడి పక్కన మాట్లాడు. అదేమంటే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారు. ఏ జగన్ అరుపు ఇంతకన్నా పెద్దదిలే, నేను సింపుల్గా అంటున్నా. నీ సంగతి నాకు బాగా తెలుసు. జూబ్లీ హిల్స్ లో చెక్ పోస్ట్ దగ్గర నువ్వు చేసినవి అని తెలుసు. టన్నుల కొద్దీ నా దగ్గర సమాచారం ఉంది. ఇవ్వవయ్యా టన్నుల కొద్దీ ఉంటే సమాచారం. What is blackmail? ఎంత చీప్ బ్లాక్ మెయిల్ చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు వ్యక్తిగతంగా చెప్పదలుచుకుంటే చెప్పవయ్యా, దమ్ముంటే అది చెప్పవు. బెదిరింపు, బ్లాక్ మెయిలింగ్. బ్లాక్ మెయిలింగ్ బయట జడిసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటున్నావు, నన్ను దత్తపుత్రుడు అంటున్నావు. చెప్పని అడుగుతున్నా. ఎస్, నీకు మొదటి పెళ్లి కాలేదా? రెండో పెళ్లి కాలేదా? మూడో పెళ్లి కాలేదా? నాలుగో పెళ్లి కాలేదు. నాలుగో పెళ్ళి నువ్వా అంటున్నావు. నాలుగో పెళ్ళాం ఎవరో కాదు నాయన, నాదెండ్ల మనోహరు నాలుగో పెళ్ళాం. నేను చెప్పి మా చేత ఎందుకు చెప్పించుకుంటా? ఏమి నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి పెళ్ళామా? నీకు చంద్రబాబుకి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇది ప్రజావాక్కు, నేను చెప్పేది కాదని మనం రాజకీయంగా మీ ఇద్దరికి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు కాదు. నీ నాలుగో పెళ్ళాం మనోహరు, అందరికీ తెలిసినటువంటి సత్యం ఇది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఒక్కటి మనవి చేస్తున్నా, నేను అందరికీ మనవి చేస్తున్నా. ముఖ్యంగా తెలుగుదేశం ఏ మాటగా మాట చెప్పాలి. చంద్రబాబు ఎంతవరకు లిమిట్స్ లో మాట్లాడాలో అంతవరకు లిమిట్స్ లో మాట్లాడితే కొద్దిగా ఎక్స్ అయ్యాడు. నీ దుంప దగ్గర నువ్వేందయ్యా పిచ్చి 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 అరుపులు, పిచ్చి పిచ్చి గందరగోళాలు. అయ్యా జన సైనికులారా, కాపు సోదరులారా, పునరాలోచించుకోండి. ఇతని వల్ల రాజకీయ పార్టీని నడపడం కాదు, రాదు. ఏ చంద్రబాబు భుజం మీద వేసి వెళ్ళిపోతాడు. నేను మనవి చేస్తున్నా, ఈ దుర్మార్గమైన రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఏదో ఆటలో అరటిపండులాగా కొంతకాలం ఉండే వ్యక్తే కానీ, అయ్యా పది సంవత్సరాలు అయింది రాజకీయ పార్టీ పెట్టి, అసలు ఎందుకు ఇరవై నాలుగు తీసుకున్నా నాకు అర్థం కాదు అనవసరంగా. ఆ రెండు వేల పద్నాలుగు లాగా ఫ్రీగా సపోర్ట్ చేయలేదు, ఎందుకు వచ్చింది గొడవ? ఇరవై నాలుగు మందిని నువ్వు మా తీసుకున్న వాళ్ళ ఆయన పెట్టలేకపోతున్నావు, నువ్వు ఏమన్నా పెట్టాలి నీకు అర్థం కాదు. అసలు ఈ పది సంవత్సరాల్లో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు మందిని పెట్టి గెలిపించుకోవాలనేటువంటి తృష్ణ కానీ చిత్తశుద్ధి కానీ నీకు ఎప్పుడైనా ఉందా? మొత్తం టోటల్గా ఒకసారి వెనక్కి చూసుకోండి. లేవు. ఊరికనే అప్పుడప్పుడు రావడం, గెల్లడం, పోవడం, తిట్టడం, పోవడం, అదేమంటే దాని దుంప దగ్గర రెండు చేతులు రెండు చెప్పులు ఎత్తి తిట్ట ఇసరడం. ఏముంది ఆయన రాజకీయం? నీకు రాజకీయాలు రావు. నేను మనవి చేస్తున్నా, కొన్నాళ్ళు పోయిన తర్వాత చంద్రబాబే తలకాయ పట్టుకుంటాడు, ఎందుకురా బాబు ఈ పవన్ కళ్యాణ్తో నేను పొత్తు పెట్టుకున్నాను అనే దశకు నువ్వు తీసుకెళ్లేటట్టు పరిస్థితిలో ఉన్నావు. నీకు చివాట్లు తప్పవు చంద్రబాబు నాయుడు గారి ద్వారా. ఇది గమనించవలసిందిగా నేను మను మనవి చేస్తున్నాను. రాష్ట్ర ప్రజానీకంకి నేను మనవి చేస్తున్నాను. ఇది ఈ పొత్తు ఆయన చెప్తున్నాడు విజయవంతమైన పొత్తు. పొత్తు విజయవంతమైందో లేదో తర్వాత తెలిసింది. సూపర్ సక్సెస్ అంట చంద్రబాబు చెబుతున్నాడు. కాబట్టి అట్టర్ ఫ్లాప్. నేను చాలా సందర్భాల్లో చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సందర్భాల్లో చెప్పింది, one plus one equal to two in mathematics. One plus one two అవ్వాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో. వన్ ప్లస్ వన్ జీరో అవుతుంది. నేను ఇవాళ చాలా స్పష్టంగా చెప్తున్నాను, Janasena plus Telugu Desam equal to zero. అసలు రెండు ఫోర్సులు కలిస్తే ఎంత బ్రహ్మాండంగా జరగాలండి మీటింగ్ చెప్పండి ప్లీజ్. తాడేపల్లి ఎంత బ్రహ్మాండంగా జరగాలి మీటింగు? అంత బ్రహ్మాండంగా జరిగిందా? Simple out. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడని చెప్పి కొంతమంది జనం ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆపేయంగానే విజువల్ చూసుకోండి, లేచి వెళ్ళిపోయారు కొంతమంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకున్న జనం అనుకుంటా, ఆయన వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ బ్యాచ్ ఉంది, వెలవెలబోయింది. ఏందే మీ పొత్తు, మీ పొత్తు తగలయ్యా. అరే పవన్ కళ్యాణ్ మాట్లాడేదాకా కూడా ఉండలేకపోతే చంద్రబాబు జనం ఇంకా పొత్తెందుకు, ఇంకా ఓట్లు ఎప్పుడు వేస్తారు, మీరు ఎప్పుడు గెటన్ అవుతారు, మీకు ఎప్పుడు నాలుగు సీట్లు వస్తాయి? అందువల్లే మీకు వచ్చేది సున్నా. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రాసుకోండి, మళ్ళా ఎన్నికల తర్వాత మాట్లాడు. ఓకే, ఇంకా
సార్, హరిరామ జోగయ్య గారు కానీ ముద్రగడ కానీ లేఖలు రాశారు ఆయన మార్చుకోమని.
సార్, ముద్రగడ వైసీపీలోకి వస్తున్నారంట.
మీ కామెంట్ ఏంటి sir?
I don't know, Mudragada గారు వైసీపీలోకి వస్తున్నారనే విషయం నాకు తెలియదు, సమాచారం లేదు. సమాచారం లేని దాని గురించి నేను మాట్లాడను. ఇద్దరు లెటర్లు రాశారు. మరి హరిరామ గారు మాత్రం మీకు దండం బాబు, ఎందుకన్నా నేనేం చేయలేని చేతులు రెండు పైకెత్తాడు. మరి అట్లాగే మన ముద్రగడ పద్మనాభం గారు కూడా వివరంగా చెప్పాడు, మా ఇంటికి మూడు సార్లు వస్తా అన్నావు రాకుండా పోయావని. ఏం దీన్ని బట్టి అర్థం అవుతుందంటే ఏ మాటకు ఆ మాట హరిరామ జోగయ్య గారు, ముద్రగడ పద్మనాభం గారు మాకు గిట్టినా గిట్టకపోయినా కాపుల్లో కాస్త కోస్తో పలుకుబడి ఉన్నటువంటి నాయకులు, కాపులు శ్రేయస్సు కోరుకునేవారని మేము అనుకుంటున్నాం.
ప్రశ్నించే వాళ్ళు మాకు వద్దని అంటారు. పవన్ కళ్యాణ్ ప్రశ్నించకూడదు, జనసేన ప్రశ్నించకూడదు, అలాంటి వాళ్ళు నాకు అవసరం లేదు.
అది ప్రశ్నించ ప్రశ్నించకో ప్రశ్నించడం కోసమే పుట్టిన పార్టీకి ప్రశ్నించేవాడు అవసరం లేదు. ఇక దరువేసేవాడు కావాలి. ఒక దరువేసేవాడు ఎవరో తెలుసా మీకు? ఒకే ఒకడు ఉన్నాడు. ఎవరైనా ఎవరు? నాదెండ్ల మనోహర్. దరువేస్తుంటాడు, ప్యాకేజ్ తీసుకుంటుంటాడు త్రూ.
జనసేనకి ambati rambabu
నేను అన్నాడా ఎప్పుడు నేనే బ్రాండ్ అంబాసిడర్ అన్నాడా? పోనీలే సంతోషం. అంటే జనసేన అనే రాజకీయ పక్షం రాజకీయ పక్షం కాదు, అది అమ్ముడు పోయే పక్షం అని చెప్పే బ్రాండ్ అంబాసిడర్ నేను, నిరూపించేవాడిని కూడా నేనే, దానిలో ఏమి సందేహం లేదు. చివరికి జనసేనకు బ్రాండ్ అంబాసిడర్ని కూడా నన్ను చేశారంటే ఇక అర్థం చేసుకోండి అయ్యా బాబు. అక్కడేమో అది అమ్మేశాడు, ఇక్కడేమో బ్రాండ్ అంబాసిడర్ నేను చెప్తున్నాడు. దీని అర్థం ఏమిటి తిరుమలేశ ఆలోచించుకోమని మనం చేస్తాం.
ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఆయన ప్రకటించుకోలేదు ఇంకా. అసలు పవన్ కళ్యాణ్ గెలుస్తారంటే పోటీ చేస్తే రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారు.
నాకు తెలిసి గెలవడు, చంద్రబాబే డౌటు. ఇంకా పవన్ కళ్యాణ్ ఎక్కడ గెలుస్తాడు నాకు అర్థం కాదా. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన చోట నిన్న చంద్రబాబు మాట్లాడంగానే కుర్చీలు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టుగానే వేస్తారు వెన్నుపోటు, దానిలో అనుమానం లేదు.
Why not why not Pulivendula అన్నారు సార్.
నమ్మిన అంటే బాగా డైలాగ్ బాగానే ఉందిగా, వైనాట్ పులివెందులని. ఆ డైలాగులు చూద్దాం వాటి సంగతి ఏంటో రాబోయే కాలంలో.
సార్, భారతీయ
అవునే అది అవనే అది అవనే అవునే చెప్పని నన్ను అదేదో రా పులివెందుల పులివెందుల వైనాట్ పులివెందుల అంటే మేము అన్న మేము సిద్ధం అన్నాం, మేము కూడా సిద్ధం అంటున్నాడు.
భారతీయ
మేము ముందు డైలాగ్ అనాలి, ఆ తర్వాత దాన్ని క్యాచింగ్ అనాల్సింది తప్ప ఏముంది వాళ్ళ దగ్గర. కుప్పంలోనే ఓడిపోబోతున్నారు అనగానే ఆ పులివెందులో కూడా మీరు ఇంత ఇట్లాంటి ఏడుపులు తప్ప స్వయంగా వండి వాచేటటువంటి పద్ధతే వాళ్ళ దగ్గర లేదు. అడగండి సార్ మీరు.
భారతీయ జనతా పార్టీ గురించి నిన్న రఘురామకృష్ణరాజు కూడా కీలకంగా వ్యాఖ్యలు చేశారు.
ఏమని
పవన్ కళ్యాణ్ చాలా ప్రయాసపడ్డాడు, త్వరలో అయిపోతుంది,
మీరు తొందరగా నాలాగా ఉపన్యాసం చెప్పకుండా ప్రశ్న అడిగేసినారు చెప్పేస్తాను.
త్వరలో పొత్తు అవుతుంది, చాలా ప్రయాసపడ్డాడు ఆయన.
అది నాకు ఏమో నాకు ఇప్పుడు మీకు దండం పెడతానంటే రాజకీయాల్లో మాతో పొత్తు అవుద్ది మాతో పొత్తు అవుద్ది అని వీళ్ళు చెప్పుకోవడం తప్ప అక్కడ వాళ్ళు చెప్పాలిగా మేము పొత్తులో ఉన్నామని చెప్పేదాకా ఎట్లా నమ్ముతాం? వాళ్ళ పొత్తులో లేకోకుండానే అదేదో స్వామి చెప్పినట్టుగా ఏకలవ్యుడు ఆయన ఎవరో గురువు గారిని ఎక్కడో పెట్టుకుని చేశాంట. అట్లా చేసుకుంటే మనం ఏం చేస్తాం? అలాంటి రాజకీయాలు నాకు అర్థం కాదు. Of course Bharatiya Janata party పొత్తులో కలుస్తుందా కలవద్దా that is a different matter. వాళ్ళు మా పొత్తులో ఉన్నారని వాళ్ళు వీళ్ళు చెప్పుకున్నారు తప్ప వాళ్ళు చెప్పట్లేదే. వాళ్ళు కూడా చెప్పమని మాకే ముగ్గురు కట్టగట్టుకునే రమ్మనండి, మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు. అసలు జనసేన అనేది భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉందా లేదా? ఉంటే ఈ డ్రామా ఏంటి? చచ్చేంత వరకు నా స్నేహం అలాగే ఉంటది, నా శత్రుత్వం అలాగే ఉంటది అన్న పెద్ద మనిషికి ఏం చెప్పాలి? భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉంటే భారతీయ జనతా పార్టీ పర్మిషన్ లేకోకుండానే జైలు ముందుకొచ్చి మేము పొత్తులో ఉన్నామని చెప్పేటటువంటి అనైతికమైన రాజకీయవేత్త పవన్ కళ్యాణ్ అవునా కాదా? ఇదే అంబాసిడర్ అంటే, జనసేనకు అంబాసిడర్ అంటే ఇదే ambati rambabu, ఇది చెప్తాడు పవన్.
కాపులు కాపులు ఏకైక పార్టీ నమ్ముతారు.
ఆ?
కాపులు ఏకైక పార్టీ కొంత నమ్ముకు.
రాజ్యాధికారం సాధించుకునే దిశగా కాపులు కూడా ఎలా ముందు అనుకున్నారు. కానీ జనసేన ఇప్పుడు ఫిరాయించింది, ఇరవై నాలుగు సీట్లతో సరిపెట్టుకుంది. రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేసి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్కే సీట్ లేదు.
నాకు ఇంత అడిగా నాకేం అర్థం కాదు తమ్ముడు, ఏంటి ఒకసారి డైరెక్ట్ అడుగు.
సార్, ఇప్పుడు ఉమ్మడి జాబితాలోని ఈ అభ్యర్థులు సీట్లు రాని వాళ్ళకి ఏమైనా వైసీపీ వైపు వచ్చి తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
అట్లాంటివి ఏమి ఉండవు మా దగ్గర.
అంటే గొల్లపల్లి సూర్యారావు గారికి
అంటే పార్టీలో కందుల దుర్గేష్ లాంటి సీనియర్ నాయకుడే టికెట్ లేదని చెప్పి.
కందులు దుర్గేష్ లాంటి సీనియర్కే టికెట్ లేదు అంటే వాళ్ళని ఆలోచించుకోమని, దుర్గేష్ని ఆలోచించుకోమని. మాకు దుర్గేష్ మాకు మిత్రుడే, మేమంతా కాంగ్రెస్ పార్టీలో పనిచేసాం. రాజశేఖర్ గారి టైంలో ఆయన ఎమ్మెల్సీ, ఏదో మా పార్టీలోకి వచ్చాడు, మన తర్వాత జనసేనలోకి వెళ్ళాడు. అక్కడ కూడా టికెట్ ఉందో లేదో తేల్చుకోమని, మాకెందుకు అది, వాళ్ళ కింద మీద పడమని, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు.
వైసీపీ ఇన్ఛార్జీలో మార్పులు ఉంటాయండి
సార్, నిన్న నిన్న రాజోల్ నుండి నిన్న నిన్న రాజోల్ నుండి గొల్లపల్లి సూర్యారావు గారు
నిన్న రాజోల్ నుంచి గొల్లపల్లి సూర్యారావు గారు వైసీపీలో చేరారు. అలా ఎవరన్నా చేరతానంటే అన్కండిషనల్ గా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాం పరిశీలించిన తర్వాత.
అంటే అక్కడ అంటే అక్కడ అక్కడ నుంచి ఆయన ఎంపీ అభ్యర్థిగా
ఇన్ఛార్జీలో మార్పులు
ఆ
ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేస్తారు.
అవన్నీ ఎంపీ అభ్యర్థికి అవన్నీ అన్ని గ్యాసిప్స్, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు తర్వాత ఉంటాయి.
సార్? ఇన్ఛార్జీలో మార్పులు ఏమైనా ఉన్నాయండి?
జగన్ పథకాలు చేదోడు పథకాలు కాదు, చేతువాడ పథకాలు అంటారు.
ఆ
ఇన్ఛార్జీలో మార్పులు ఏమైనా మీరు ప్రకటించారు?
అలాంటి పెద్ద పెద్ద ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నన్ను కాదు. ఇంకా
జగన్ పథకాలు చేదోడు పథకాలు కాదు, చేతువాడ పథకాలు అని చెప్పేసి అంటారు.
ఇట్లాంటి డైలాగులు బాగానే ఇస్తారు ఎవరు రాసిస్తే. పవన్ కళ్యాణ్ గారేగా, చంద్రబాబు డైలాగులు రాస్తుంటారు ఇలాగే. మా అదే మడత పెట్టి మడత మాంసంలో పెడతానంటాడు. ఇవన్నీ ఎందుకు స్వామి ఊరికి ఆ ఊరిని సొల్లు కబుర్లు ఎందుకు చెప్పమంటున్నా నేను.
కాదు, టీడీపీలో సీటు దాకలేని వాళ్ళు వైసీపీకి వస్తే వాళ్ళు సీట్ ఇస్తారా?
ఎందుకు ఇస్తారండి?
అంటే గొల్లపల్లి సూర్య సీట్ ఆశించి వచ్చాడు కదా రాజోలు నియోజకవర్గం,
ఎవరు ఆశించి వచ్చారండి? మీకు ఎవరు చెప్పారు? ఆయన చెప్పాడా?
టీడీపీలో సీట్ లేదని.
కాదబ్బా, ఆయన చెప్పాడా? జగన్ గారు చెప్పారు? చెప్పలేదు కదా. చేరతారు. ఆ పార్టీలో సీట్లు రాని వాళ్ళు ఈ పార్టీలో సీట్లు రాని వాళ్ళు మా పార్టీలో చేరితే చేరతారు, మా పార్టీలో సీట్లు ఆ పార్టీలో చేరుతారు. ఇదంతా రాజకీయంగా జరుగుతూ ఉన్న విషయాలు. సీట్లు ఖరారు కాలేదు కదా,
సార్, ఈ కోర్టు కూడా రాబోతుంది సార్. పోలవరం ప్రాజెక్ట్ గురించి చెప్పండి సార్. పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఏమన్నా
తర్వాత మాట్లాడదాం పోలవరం ప్రాజెక్ట్. ఓకే, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఇక్కడ చెప్పా చాలాసార్లు.
పోలవరం మీద కూడా విమర్శలు చేశారు సార్.
అరే దేని మీద విమర్శ చేయదు బ్రదర్, అన్నిటి మీద విమర్శ చేస్తారు. పోలవరం మీద చేస్తారు, నా మీద చేస్తారు, నీ మీద చేస్తారు, జగన్ గారి మీద చేస్తారు, పొత్తు అన్ని చేస్తారు. అసలు నేను ఒకటే చెప్తున్నా, ఇది వాళ్ళు విమర్శలు చేయటం కాదు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు నేను చాలా చెప్పాడుగా, మేము నిరుద్యోగుల గురించి ఆలోచిస్తాం, మేము పోలవరం గురించి ఆలోచిస్తాం. ఏం ఆలోచించావా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి? ఐదు సంవత్సరాల క్రితం ఏం ఆలోచించావా? దీనికి చెప్పండి, చెప్పలే. నేను మనవి చేస్తున్నా, మేము మరొకసారి ఛాలెంజ్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మేము ఇచ్చిన మేనిఫెస్టోలో నైన్టీ నైన్ పర్సెంట్ పూర్తి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక్క జగన్ మోహన్ రెడ్డి, మరొకరు లేరు. ఇంతగానే ఏం కావాలి స్పష్టత?
బాబు.
ఎన్నికల్లో రాంబాబు గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు?
ఇప్పుడు ఎక్కడి నుంచి ఉన్నాడో అక్కడి నుంచే పోటీ చేస్తాడు. మీకు ఏమైనా అనుమానం ఉంటే మళ్ళా కలుసుకోండి నన్ను.
ఇంకా ప్రకటన రాలేదు.
ఏంటి మారిస్తే వస్తుంది ప్రకటన, మారందే రాదు.
ఇంకా ప్రకటన ఎన్ని విషయాలు
అంటే మీ అపోజిషన్ మీడియాలో సార్, మీ అపోజిషన్ మీడియాలో ఈ రోజు అంటే మీ సీట్ కూడా మారుతుందని రాశారు.
ప్రకటన వచ్చిందంటే కొంప మునిగిందని అర్థం. అరే నాకు అరే నాకు ఇప్పుడు నుంచి ఐదు సంవత్సరాల నుంచి రాస్తాను ఉన్నారా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయినాను, A B N Andhrajyothi E T V T V five రాస్తాను, నాది మారిపోయింది మారిపోయింది నన్ను తీసేశారని రాసుకొని నాకు హుషారే. ఏదో నేను చెప్తా కదా మీకు, either negative or positive always on the screen Ambati, అంతే మన ఉద్దేశం. రాసుకొని ఆంధ్రజ్యోతి నెగిటివ్ వార్త రాక పాజిటివ్ రాస్తా, ambati rambabu మంచోడని రాస్తా, ambati rambabu చన్న దుర్మార్గుడు, ambati rambabu ఓడిపోతాడు, ambati rambabu సీటు రాదు, ఇదే కదా వాళ్ళు ఏడుపు రాసుకొని. నాకేంటి, నీలాంటి పిచ్చి రాతలకు భయపడేటువంటి వ్యక్తిని కాదు నేను, చాలా మొదర కేసుని. జక్కంపూడి రామ్మోహన్ రావు దగ్గర నుంచి ఉన్నవాడిని, ఉండవల్లి అరుణ్ కుమార్ దగ్గర నుంచి ఉన్నవాడిని, అదే దుర్గేష్ ఉన్నాడే దుర్గేష్ కన్నా సీనియర్ని. ఇవన్నీ ఎప్పుడు నుంచి చూసాం ఈనాడిని, ఆంధ్రజ్యోతిని, టీవీ ఫైవ్ని ఎప్పుడు నా మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. We don't care all these things.
Durgesh party మారుతారంటాడు YCP.
నాకు తెలియదు, ఆయన అడుగు దగ్గరే ఉంటాడు కదా.
మీకు తెలుసా రాజకీయ?
నేను ఆయన పార్టీ మారుతాను, నేనేం చెప్పను. దుర్గేష్ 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 పరు పార్టీలో ఉన్నా మాకు మిత్రుడే కదా పూర్వం నుంచి.
సార్, రాంబాబు
మేమంతా ఒక చోట పుట్టిన ఒక చోట పెరిగిన వాళ్ళమే కదా.
స్టార్ క్యాంపెయినర్లు ఇప్పుడు వైసీపీకి అంటే సినిమా పరిశ్రమ నుంచి కూడా ఎవరో వచ్చే పరిస్థితి.
అయిన తర్వాత చెప్తాం. ఇంకా మాకు స్టార్ క్యాంప్ అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే స్టార్. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారే స్టార్. ఇంకా మాకు సూపర్ స్టారు, పవర్ స్టారు, ఊరిని గ్యాస్ స్టార్. నిన్న కొట్టారు gas, power star power star అన్నారు బాలకృష్ణ కూడా ఊరిని ఉబ్బిపోతున్నాడు అమాయకుడైన మా పిచ్చోడైనటువంటి పవన్ కళ్యాణ్.
టీడీపీ జనసేనకి నూట అరవై వస్తాయని చెప్పి అచ్చెన్నాయుడు గారు.
రెండు వందల ఎనభై ఏమి రావు ఏందయ్యా వాళ్ళకి వచ్చేది? దివాళా తీసిన కంపెనీ అది.
కానీ మీ
జనసేన బీజే జనసేన తెలుగుదేశం దివాళా తీసిన కంపెనీ.
మీ సీఎం గారు ప్రజలే మా స్టార్ క్యాంపెయిన్, ప్రజలే మా స్టార్ క్యాంపెయిన్ అంటారు.
మాకు తెలిసినంత వరకు మా స్టార్ కాంపియన్ జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు అలా చెయ్యెత్తే అలా లెగుస్తున్నారు జనం. చూశారుగా మీరు మా సిద్ధం సభలు చూశారుగా. నేనేం చెప్పవసలా, మా సిద్ధం సభలు ఎలా ఉన్నాయి, ఈ జెండా ఎత్తేసే సభ ఎలా ఉంది, ఏడు పోకలు తప్ప ఎవరున్నా ఎక్కడ ఒకసారి అది ఇప్పుడు విజువల్ చూడండి, ఎవరు ఎవరు గెలవబోతున్నారో, ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారో అర్థం అయిపోద్ది.
అంటే ఒకరి జెండా ఒకరు మోస్తున్నారు చూసారు, ఒకరి జెండా ఒకరు మోసారు.
ఆ
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జెండా ఒకరే.
ఏదో పాట వచ్చింది చూశారుగా మీరు, జెండలు జత కట్టటమే మీ ఎజెండా అని. వాళ్ళ జెండాలు మూట కట్టుకోవడం వాళ్ళ ఎజెండా, ప్రజల గుండెల్లో గుడి కట్టడమే జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా. ఇది చాలా స్పష్టంగా మేము చెప్పింది అది చేస్తున్నారు. మీకు మాట చెబుతాను బ్రదర్, వాళ్ళు తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తాను ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం చెప్పాం మేము? ఎన్ని సంవత్సరాల క్రితం?
ఇప్పుడు జరుగుతుందా లేదా? మేమేం చెప్తే జరుగుతుంది. ఈ జెండాలు జతకట్టడం తప్ప వీళ్ళ వల్ల ఏమీ కాదు. రాష్ట్రంలో ఇది అట్టర్ ఫ్లాప్ షో. ఈ పొత్తు బుస్సు. ఈ పొత్తును నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. చివరికి జన సైనికులకే నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది వాస్తవం.
వైసీపీ మేనిఫెస్టో ఎప్పుడు మేనిఫెస్టో వైసీపీ
ఆ త్వరలో
సార్, బీజేపీతో పొత్తుకి సీఎం జగన్ గారు లాక్ చేశారా మోడీ గారి దగ్గర?
ఉంటుందా లేకపోతే కొనసాగుతాయి?
అనుమానాలు వ్యక్తం అవుతుంది.
అనుమానాలు ఏమైనా వ్యక్తం కావచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెబితే బీజేపీ పొత్తు పెట్టుకోవడం పొత్తు పెట్టుకోకపోవడం ఉంటుందని మీరు అభిప్రాయపడితే నీకు మీకు నమస్కారం. ఇదే నేషనల్ పార్టీ, వాళ్ళకు ఉండే సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి. మాది రీజనల్ ఫోర్స్. మేము మ్యాక్సిమం వస్తే ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు అంతేగా. మాకు తెలంగాణ కూడా ఏం పోటీ చేయంగా. వాళ్ళు ఇది జైన్ పార్టీ, మేం చెబితే లాక్అవుట్ ఏంటి నాకు అర్థం కాల. ఉన్న అంటుంటారు అనుకోని మంచిదే.
ఇక్కడ రాజ్నాథ్ సింగ్ వచ్చినా కూడా ఆయన కూడా కామెంట్ చేయలేదు.
ఏమండి, రాజకీయాలు ఎప్పుడు ఏదైనా జరుగుతాయి. చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీకి పాత మిత్రుడేగా, కొత్త మిత్రుడేం కాదుగా. ఒకసారి మోసం చేశాడుగా. మోసం చేసిన వాళ్ళు నమ్ముతారా? నమ్మమనండి, వాళ్ళ కర్మ, మేమేం చేస్తాం? రెండుసార్లు చేశాడు మోసం. అసలు మోసం చేయటమే తప్ప చంద్రబాబు ఇంకేం తెలుసండి? చంద్రబాబును నమ్మి బాగుపడ్డవాడు ఎవడు రాజకీయాలు ఒక్క చూపించండి నాకు. మొత్తం మొత్తం రాజకీయ చరిత్రలో చంద్రబాబు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చంద్రబాబును నమ్మి రాజకీయాల్లో బాగుపడిన వ్యక్తిని ఒక్కడిని చూపించండి, నేను రాజకీయాలు అనుకుంటా.
సార్, వామపక్షాలు కాంగ్రెస్ తో చేతులు కలిపి షర్మిల వాళ్ళు ఏమైనా మీకు ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరి వల్ల?
షర్మిల,
ఆహా, మీరేమనుకుంటున్నారా అట? మేము అనుకోవట్లే. ఓకే రైట్.
ambati rambabu గారు స్టెప్ ఎప్పుడైపోతున్నారు? Ambati rambabu గారు స్టెప్ ఎప్పుడైపోతున్నారు?
ఏంటి ఏంటది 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 ఏంటి ఏంటి
అమరాల రాంబాబు
మీ డ్యాన్స్ మళ్ళీ సంక్రాంతికే కదా.
డాన్సా? మళ్ళా భోగికి భోగికి లేదా అంతకన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు.
ఇప్పటివరకు వైసీపీ ఏడు ఏడు జాబితాలో
ఎనిమిది ఎనిమిది.
వాళ్ళు ఎవరు అభ్యర్థులు కాదు, ఓన్లీ సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు అని చెప్పి వైసీపీ
ఏమండి, టెక్నికల్గా ఇప్పుడు నూట డెబ్బై ఐదు మందిలో ఉన్న వాళ్ళు సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలే. వీళ్ళే అభ్యర్థులు కావచ్చు, అక్కడక్కడ కాకపోవచ్చు. That will be decided by Jaganmohan Reddy garu
ఎప్పుడు వస్తున్నారు ఫైనల్?
త్వరలో.
అంటే బీఫామ్ వచ్చేదాకా నమ్మకాలు లేవు.
ఏంటి
బీఫామ్ చేతిలో పెట్టేదాకా ఎవరు అభ్యర్థులు కాదు.
టెక్నికల్గా అంతేగాని ఎవరికున్న నమ్మకాలు వాళ్ళకు, don't worry.
అంటే ఇప్పుడు బదిలీలు కూడా బదిలీలు చేశారు కదా రాజకీయ బదిలీలు.
అవి కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అలాగే చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఇవన్నీ ఇప్పుడు almost all ninety nine percent అయిపోయిందండి మా ఎక్సర్సైజ్. జస్ట్ టెక్నికల్ గా బీఫారాలు ఇవ్వటమే. ఆ బీఫారాలు ఇచ్చేటప్పుడు ఏమన్నా కొన్ని మార్పులు చేస్తే చేయొచ్చు. That is very little changes ఉంటాయి. మేము వెరీ క్లియర్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు వెరీ క్లియర్, చాలా క్లియర్గా ఉంటారు, దానిలో ఏమి సందేహం లేదు.
అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు అభ్యర్థులు కాదు,
టెక్నికల్గా కాదు కానీ అభ్యర్థులే. ఇప్పుడు నేనున్నాను ఎమ్మెల్యేని, నాకు టికెట్ అనౌన్స్ చేసేంత వరకు నేను అభ్యర్థిని కాదు. అందువల్ల నా టికెట్ అభ్యర్థి అవుద్దా లేదా మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. That's all.
Coordinator పెట్టింది అది టికెట్ కింద లెక్క కాదు.
ఇది సింపుల్ అండి, యాజ్ యాజ్ సింపుల్ యాజ్ అభ్యర్థుల లిస్టు వేరు, కోఆర్డినేటర్ లిస్టు వేరు.
అంటే వాళ్ళ అభ్యర్థులు అని చెప్పుకుని ప్రచారం చేసుకుంటున్నారు,
నేను అటవి చెప్పుకుని ప్రచారం చేసుకుంటాను.
మీరు కదా.
మా నమ్మకాలు, మాకు మాకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేనే సత్తెనపల్లిలో పోటీ చేయబోతున్నా అని చెప్పి ఆయన ఇంకా ప్రకటించలేదు. నేను మాత్రం చెప్పుకుంటున్నాను సత్తెనపల్లిలో నేనే పోటీ చేయబోతున్నా, నాకు అందరూ ఓట్లేండి. అది మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న బాండింగ్, that's all.
Okay.
మీకేమైనా అభ్యంతరమా?
లో- లోకేష్ గారు రాలేదు సభకి.
అదే ఏంటంటే
నారా లోకేష్ కనిపించలేదు సభలో ఎక్కడ.
ఇక్కడ మీ ప్రెస్ మీట్లో ఆయన కనిపించలేదు.
నారా లోకేష్ శంకరరావు
లోకేష్ గారు ఎందుకు రాలేదంటే పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకెళ్ళటం మంచిది కాదని భావించారు వాళ్ళ నాన్నగారు. మంచి ప్రశ్న, నేను చూద్దాం ఉన్నా మర్చిపోయా. ఇంత పెద్ద ఆర్భాటం జరుగుతుంటే, ఇంత పెద్ద ఉమ్మడి సభ జరుగుతుంటే లోకేష్ గారు, భావి తెలుగుదేశపు నాయకులు లోకేష్ గారు ఎందుకు హాజరు కాలేదు? నేను అనుకుంటున్నా వాళ్ళ నాన్నగారు బాగా తెలిసిన వాడు కాబట్టి పెళ్లికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టి వెళ్ళకూడదని అనుకున్నారు కాబట్టి వెళ్ళలేదని నేను అనుకుంటున్నా. లేదు ఇంకే కారణం ఉంటే చెప్పమను వాళ్ళ నాన్నగారిని. అంటే చాలా మంది జ్యోతిష్కులు చెప్పారంట, అసలు ఈ పార్టీకి శనే లోకేష్ అయ్యా, లోకేష్ వచ్చిన దగ్గర తర్వాతే నువ్వు నువ్వు సర్వనాశనం అయిపోతున్నావు అని చెప్పారంట. అందుకని దాన్ని ఏమన్నా మడత పెట్టి రివర్స్ చేసుకుంటున్నాడేమో మనం. లేకపోతే నాకు తెలియగలుగుతున్నా ఇంత పెద్ద సభకి లోకేష్ లేకుండా జరిగిందంటే ఆశ్చర్యమే కదా మరి.
లోకేష్ వచ్చి మాకు పెట్టారు.
లోకేష్ కూర్చి వాళ్ళ నాన్న మడత పెట్టాడు, వాళ్ళ నాన్న కూర్చి ఇతను మడత పెడతాడు. టోటల్గా తెలుగుదేశం కుర్చీ మడత, టోటల్గా ఉమ్మడి కుర్చీనే మడత. దానిలో ఏ విధమైన సందేహం లేదు. మీ అందరికి కూడా అర్థమైపోయి ఉంటుందిలే. నిన్న సినిమా ఆ ఆ సభ చూసిన తర్వాత, మా సభలు చూసిన తర్వాత మీకు ఎవరు కుర్చీ మడత పడిపోయిందో అర్థం కాదా? ఇంకా అనుమానం ఉందా మీకు? చెప్పలేరులే, బాగోదు.
వైసీపీ టీడీపీ అసమ్మతులకి వైసీపీ జనసేన టీడీపీ అసమ్మతులకి వైసీపీ ఆహ్వానం పలుకుతుందా సార్? డోర్లు తెరిచి ఉంటాయా?
మా ఎప్పుడు తెరిచే ఉంటే వచ్చేవాళ్ళు వస్తుంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు. అదే ఉంది పార్టీలో. మాకు నచ్చి తెలుగుదేశంలో టికెట్ రాదు, జనసేనలో టికెట్ రాదు, ఎవరన్నా వచ్చి జాయిన్ అయితే పరిశీలిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నాని ఉన్నాడు, విజయవాడ నాని, చేసుకున్నావా లేదా, టికెట్ ఇచ్చామా లేదా, కేసు టు కేసు, కేసు నుంచి కేసుగా మా పద్దాన్ని సింగిల్గా పరిశీలిస్తాం. ఇప్పుడు
వంగవీటి రాధా గారు కూడా వంగవీటి వంగవీటి రాధా గారు వైసీపీలో ఎప్పుడు జాయిన్ అవుతారు?
నాకు సమాచారం లేదు, నాకు తెలియదు.
కోడెల శివరాం పక్కన పెట్టి కన్నా టికెట్ ఇచ్చారు కదా.
మీ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది?
అది కోడెల శివరాం గారిని అడిగితే మంచిది.
అంటే కన్నా గారికి ఇచ్చారు కదా ఆయన అట్లా.
కన్నా గారికి ఇచ్చారు. కన్నా గారు పెద్ద కాంగ్రెస్ వాది కదా, కోడెల శివరావు గారేమో తెలుగుదేశవాది. కాబట్టి తెలుగుదేశవాదుల కన్నా కాంగ్రెస్ వాదులు మంచిదని అనుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన కూడా కాంగ్రెస్ వాది కదా, అందుకని. కన్నా లక్ష్మణ్ గారు చెప్పాడు కదా నన్ను చంపడానికి ప్రయత్నం చేశాడని, అందుకని ఆ ప్రేమతో ఇచ్చి ఉంటాడు.
Okay sir.
Okay right.